అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మన పిల్లల్లో మార్పు కోసం ప్రతిక్షణం శ్రమించే శ్రమజీవులం మనం. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి థెరపీస్ గురించి. సోనీకి నేను చేయించిన థెరపీస్ ఏంటి, అలాగే నేను ఇంట్లో ప్రాక్టీస్ చేయిస్తున్న థెరపీస్ ఎలాంటివి, దానివల్ల సోనీలో వచ్చిన చేంజ్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. వాళ్ళకి నేర్చుకునే టాలెంట్ ఉంటుంది, కానీ మనకి చెప్పే విధానం కుదరదు. నేను నిజంగా చెప్తున్నానండి. నేను సోనీ గురించి చూపిస్తాను చూడండి. సోనీ ఫైల్ ఇది హెల్త్ అనమాట. సోనీ ఫైల్ ఎన్నో అనుకుంటాము, ఎక్కడెక్కడికో తిప్పుతూ ఉంటాము. ఎవరేది చెప్తే ఈ మెడిసిన్ వాడండి, హోమియో మంచిది, లేకపోతే ఇది ఆ థెరపీలు ఇప్పించండి, ఇది అది అది ఇదని చెప్తూ ఉంటారు కదా. మన నమ్మకం ఏంటంటే ఏంటి, మన నమ్మకం ఏంటి? పాప బాగైపోవాలి, లేకపోతే బాబు బాగుండాలి. దానికోసం ఎంతో కష్టపడి తాపత్రయపడతాము. ఉన్న దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టి అప్పుల పాలైనా సరే, అంటే మన స్తోమతకు మించి పిల్లల కోసం ఖర్చు పెడతాం. ఎందుకు? పిల్లల భవిష్యత్తు కోసమే కదా, పిల్లలే కదా మన జీవితము.
కానీ ప్రస్తుత రోజుల్లో ఏంటంటే థెరపీ సెంటర్స్కి వెళ్ళి థెరపీస్ చేయించాలంటే అది సామాన్యులకు అందుబాటులో లేని ధర. ఏ థెరపీ అయినా కానివ్వండి, స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ, లేదు ఆకుపంచర్ థెరపీ, ఇంక ఏవైనా చాలా చాలా ఉన్నాయి కదా. ఏది ఏ కిడ్కి అవసరమో ఆ థెరపీస్ అట్లీస్ట్ వన్ పర్సన్కి, అంటే ఒక బేబీకి 2-3 థెరపీస్ అవసరం అవుతాయండి. స్పీచ్ అనుకుంటే స్పీచ్తో పాటు కూడా మౌత్ ఎక్సర్సైజులు, బిహేవియర్ థెరపీ, అలాగే హైపర్ తగ్గడానికి వాళ్ళ ఐ కాంటాక్ట్ ఎలా ఉంది, సోషల్ కమ్యూనికేషన్ ఎలా ఉంది, మిగతా అంతా అబ్జర్వ్ చేస్తారు కాబట్టి. సో మొత్తం మీద వన్ డేకి 1000 రూపాయలు అనేది 1000 రూపీస్ ఛార్జ్ అయితే తీసుకుంటారు. ఆ విధంగా చూసుకుంటే నెలకి 30,000 అనమాట. చాలా పెద్ద అమౌంట్ అనమాట. ఇంత ఖర్చు పెట్టలేము నెలకి. అసలు నెల జీతము 30,000 వచ్చేవాళ్ళు ఎలా ఖర్చు పెట్టాలండి మరి? చాలామందికి కూడా థెరపీ సెంటర్కి వెళ్ళి థెరపీస్ చేయించుదామని అనిపిస్తుంది పిల్లలకి, కానీ వాళ్ళకి కన్వీనియంట్గా ఏవి ఉండవు. చిన్న చిన్న సిటీస్లో థెరపీ సెంటర్స్ ఉండవు.
పెద్ద సిటీస్లో ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి, డైలీ వెళ్ళడం కుదరదు, అన్నీ వీలవదు. ప్లస్ ఏంటంటే వెళ్ళడానికి ఛార్జెస్ పెట్టుకోవాలి, మళ్ళీ చేయించడానికి థెరపీకి డబ్బులు కట్టాలి, ఇంత అమౌంటు భరించలేరు. కానీ పేరెంట్స్ నిజంగా ఎంత కష్టపడాలంటే ఈ పిల్లలతో అంత కష్టపడాలి. నిజంగా ఆలోచించండి. ఆలోచిస్తే ఒక ఐడియా అనేది మీకే తట్టుద్ది. మీరు ఇంట్లో ప్లాన్ చేసుకుని ఎలా చేయిస్తే మార్పు వస్తుంది అనేది బాగా ఆలోచించండి. చెప్పే విధానంలో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నా సంగతి తీసుకుని నేను చెప్తున్నాను. నేను అలాగే ఆలోచించానండి. అంత బడ్జెట్ పెట్టుకోలేదు. అయితే చేయించలేదా అంటే నేను చేయించాను. కొన్ని 2-3 చోట్ల చూసి ఇంకా అనవసరం ఈ ఖర్చు మనం భరించలేము అనుకుని నేను ప్లాన్ చేసుకున్నానండి ఇంట్లోనే. నేను స్టార్టింగ్లో తీసుకెళ్ళింది కూడా ఇప్పుడు ప్రేమ హాస్పిటల్ అని ఒక చోట అండి, అక్కడ ఫ్రీగానే చేశారు. ఇంకో చోట 2-3 చోట్లయితే మనీ కట్టాను. అక్కడ మాత్రం నేను ప్రేమ హాస్పిటల్ దగ్గరికి మాత్రం చాలా రోజులు తీసుకెళ్ళానండి. తర్వాత ఒక 2 సంవత్సరాలు పబ్లిక్ పార్క్ అనమాట. ఈవినింగ్ అయితే 4కి తీసుకెళ్ళిపోయి 6 వరకు ఉంచేదాన్ని, 2 అవర్స్. అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. అలా కూడా ఎన్విరాన్మెంటు అది మొత్తం అంతా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే నడవడానికి ఓపెన్ ప్లేస్ ఉంటుంది, వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అలా అలవాటు చేశాను. తర్వాత ఇంట్లో కూడా నేను వారంలో పోనీ ఒక 2 రోజులు చేయించలేదనుకోండి, మిగతా రోజులు చేయించడము. వాళ్ళ మూడుని బట్టి మనము ఎలా చేయిస్తే వింటారు అనేది ఎక్కువ బొమ్మలు, కథలు ఇలాగ చెప్పి నేను ఈ పిల్ల వయసు ఏంటి, ఇప్పుడు ఇవేంటి అని అనుకుంటే మనం ఏది నేర్పించలేము. అలాగని ముద్దు చేసేసి గారాం చేసేసి ఆ నడవని పిల్ల కదా అని చెప్పేసి ముద్దు చేసేసి వీడియోస్ కోసం చూపించడం కాదండి. అందుకనే నా వీడియోస్లో చాలా మటుకు దాన్ని గసురుతున్నట్టు కోప్పడుతున్నట్లు కూడా ఉంటాయి. నేను ఎలాగా చూస్తానో సేమ్ అదే వీడియోని ప్రజెంట్ చేస్తాను. నాకు కోపం వచ్చిందనుకోండి తిట్టాలి కదా, తిడితేనే కదా నా కోపం కూడా దానికి అర్థమవుద్ది. తిట్టాలి పిల్లల్ని. ఇప్పుడు మనం నార్మల్ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తామండి? బాగా అల్లరి చేస్తే కొడతాము, తిడతాము, తర్వాత మళ్ళీ ముద్దు చేస్తాము. అన్నీ చెప్తూ ఉంటేనే కదా అన్నీ వాళ్ళకి అలవాటు అవుతాయి. అంతేకాని ఆ నడవని పిల్ల కదా అని చెప్పేసి ఊరికే ముద్దు చేసి ముచ్చట్లాడుతున్నాం అనుకోండి, ఏదీ నేర్చుకోలేరు. నేను ఎలా నేర్పించాను అనేది మాత్రం నేను కొన్ని వీడియోస్లో ఇక్కడ క్లిప్పింగ్స్ అయితే పెడతానండి, మీరు కూడా చూడండి. అన్నీ నేర్పించాలి, వచ్చేలాగా చెప్పాలి, ఇది మెయిన్.
ఏం భోజనం తినటం నేర్పించలేమా? కుదురుగా కూర్చోబెట్టడం నేర్పించలేమా? ఇప్పుడు సరే బాగా చదువుకునే అంత జ్ఞానం వాళ్ళకు ఉండకపోవచ్చు. చిన్న చిన్న విషయాన్ని, చిన్న చిన్న లెటర్స్ని, చిన్న చిన్న పదాలని, అలాగే పలానా వస్తువులు చూపించి అవేంటనేది వాళ్ళకి తెలుస్తుంది. కానీ కొంతమంది పిల్లలు చెప్పరు కదా.
చెప్పేలాగా మనం చేయలేమా? డెఫినెట్గా చేస్తామండి. ఇది ప్రాక్టీస్లో మాత్రం చేయగలుగుతాము. ఏదో చెప్పేసాము, వీడు వినట్లేదు, నేను ఎలా చెప్తుంటే హైపర్ వచ్చేసి అలా వస్తువులు గిరాటేస్తున్నాడు, లేకపోతే ఇక్కడుంటే అక్కడ ఉరుకుతున్నాడు, పరిగెడుతున్నాడు, పారిపోతున్నాడు, వినట్లేదు వీడు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. లేకపోతే వినట్లేదు పాప అని ఇంకొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ మనం చెప్పే విధానం వాళ్ళకి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తే వాళ్ళు వింటారండి డెఫినెట్గా. ఇది నేను పాటించిన విధానంలో ఉంది కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అందరూ వినరు. ఇప్పుడు వాళ్ళకి చిన్న ప్రాబ్లం రానివ్వండి, మనకు చుక్కలు కనపడతాయి. అంత నార్మల్ కొంచెం కొద్దిగా విని పిల్లలకు కూడా చాలా విసిగించేస్తారు, ఫుల్ ఇంకా హైపర్ వచ్చేస్తుంది వాళ్ళకి.
దానికి ఉంది. దానికి ఒకటి ఫిజియోథెరపీ చేయించాలి, రెండు స్పీచ్ థెరపీ. ఈ రెండు మేము చేయించాము. ఎప్పుడైతే రెగ్యులర్గా ఇవి చేయించు, మామూలు చాక్పీస్ తీసుకుని 2 లైన్స్ గీసేయండి. ఆ లైన్ల మధ్యలోనే నడిపించండి. లైన్ల మధ్యలోనే అయితే గ్యాప్ రాకుండా కాలు దూరంగా పెట్టకుండా కొంచెం దగ్గరగా వేస్తుంది అని చెప్పేసి. అది చిన్నప్పటి నుండి మేము ప్రాక్టీస్ చేయించినా సరే దానికి మాత్రం అస్సలు నడకంటేనే ఇంట్రెస్ట్ లేదు. నడవడానికి దానికి ఓన్గా ఎప్పుడైతే ఇంట్రెస్ట్ వస్తుందో దానికి నడక వచ్చేస్తుంది. కానీ దానికి అలా అనిపించట్లేదు. దానికి మైండ్ ఇంప్రూవ్ అవ్వకపోవడం వల్ల, ప్రాబ్లం ఉండడం వల్ల దానికి అలా అనిపించట్లేదు. చాలా విసిగేస్తుంది, ఏడిపిస్తుంది, బలవంతంగా నడిపించాల్సి వస్తుంది. ఆ 4 అడుగులైనా ఇంట్లో మాత్రమే అలా పట్టుకోకుండా నడవగలుగుద్ది అనమాట. సో బయటకు వెళ్తే మాత్రం వాళ్ళ డాడీనో నేనో ఎవరో ఒకరు చేయి పట్టుకోవాలి. చేయి పట్టుకుంటేనే అది నడుస్తుంది అనమాట అనేది. సో ఈజీగా పోల్చుకోవచ్చు. కొంతమంది పిల్లలకి ఏంటంటే అలా ఉండదు. ఆ సమయం బట్టి వాళ్ళకి ఏవైనా ఇంట్రెస్ట్ ఉన్నాయి ఆడిపించకపోవడం వల్ల, లేకపోతే మనం ఏమైనా ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళకి ఇష్టం నచ్చిన ఫుడ్ మనం లాక్కుంటున్నప్పుడు ఆ సిచ్యువేషన్ బట్టి హైపర్ అనేది కొంతమందికి బయటకు వస్తుంది కాబట్టి అప్పుడు చూడడానికి మనకు తెలుస్తుంది. కొంతమందికి అసలు కనిపించదు. సో సోని మాట్లాడినప్పుడు మాత్రమే, నడిచినప్పుడు మాత్రమే ప్రాబ్లం అనేది గుర్తుపెట్టుకో సో అంటే చూడడానికి మనకి ఐడెంటిఫై చేయగలుగుతాము. చూసే వాళ్ళకి కూడా ఓహో ఇది ప్రాబ్లం ఉంది దీనికి అనిపిస్తుంది అనమాట. కొంచెం చూడడానికి నార్మల్గా ఉంటుంది కాబట్టి చూపులకి తను అంతగా పోల్చుకోలేరు. ఇతరులు చూసినప్పుడు మామూలు నార్మల్ బేబీ అనుకుంటా తిను అనుకుంటారనమాట. కొంతమంది అయితే ఎలాగ అసలు చేస్తుంది తన వీడియోస్ని, చక్కగా లిప్ మూమెంట్ ఇస్తుంది, అది బాగానే ఉంది కదా కాబట్టి తను నార్మల్ బేబీ అని చెప్పేసి పెడుతున్నారు. చాలా చాలా పొరపాటు, చాలా తప్పు. తన బ్యాక్ అంటే అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది తనకు అసలు ఏం కుదిరేది కాదు. నేనేంటంటే ఇది తను నా ఓన్గా నేను చేస్తే అసలు ఒప్పుకోదు, చెయ్యదు కూడా అనమాట. ఎంత ప్రాబ్లంల మధ్యన నేను చాలా ఓపిక పట్టి నేర్పించి ఆ స్టార్టింగ్లో అయితే ఒక్కొక్కటి 50 సార్లు కూడా తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొద్ది కొద్దిగా అలా.
Hi friends,
నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఆట అని చెప్పేసి అతి ప్రేమ చూపిస్తూ అన్ని పనులు మనమే చేస్తూ వాళ్ళ చిన్న బుర్రని ఆలోచించుకోనివ్వకుండా, అసలు ఆలోచన అనేది కలగనివ్వకుండా A to Z అన్నీ రెడీగా మనమే అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నాం అనుకో, ఇంకా వాళ్ళకి ఏ పని చేసుకోవడానికి అవకాశం ఉండదు.
నొక్కు.
టైం రావాలేమో ఇక్కడ.
అవసరం లేదమ్మా. అలాగే రెండు చేతులతో నొక్కేది నొక్కు, రెండు చేతులతో అవి తీసుకో. రెండు చేతులకి, ఈ చేతికి ఒకటి, ఆ చేతికి ఒకటి, దీంతో ఒకటి పట్టుకుని దాంతో ఒకటి పట్టుకో. అలాగా పట్టుకో. అది ఒకసారి ట్రై చేయి, అది కూడా పట్టుకో. అది కూడా తీసుకో. ఇది ఈ చేత్తో, ఇది ఈ చేత్తో. ఒకసారి చూడు, నొక్కగలుగుతున్నావేం చూడు, ఒకసారి చూడు. కుదరకపోతే మళ్ళీ. Very good, very good, very good, very good. నొక్కు ఇలా నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా. కుదురుతుందా? దానికి కుదిరినప్పుడు అట్లా నవ్వు వచ్చుద్ది.
పిల్లల విషయానికి వస్తే పేరెంట్స్ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక ఆటిజం బిడ్డను పెంచాలంటే నిజంగా నలుగురు నార్మల్ పిల్లల్ని పెంచడం చాలా ఈజీ. లైఫ్ లాంగ్ ఇంకా అదే సమస్య, అదే ప్రాబ్లం, ఎప్పటికీ పోదు ఈ సమస్య. మనం జీవితాంతం ఇలాగే వీళ్ళకి ఏదో ఒకటి చెప్తూ అన్ని విషయాలు నేర్పిస్తూ సపోర్ట్గా ఉండాలి.
నేను ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను ప్రతిరోజు. ఆ పెయిన్, విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది అనమాట. దానికి మనం ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎన్ని సౌకర్యాలు అనుభవించినా పిల్లల హెల్త్ బాగుంటేనే కదండి, పిల్లలు బాగుంటేనే కదా ప్రతి తల్లిదండ్రులు అదే కదా కోరుకుంటారు. పిల్లలు బాగుంటే మనం కూడా బాగుంటాము. ఇప్పుడు ప్రాబ్లం అనేది ఉంది అని అక్కడ ఎందుకు మెన్షన్ చేయాలి అని నాకు అనిపించింది. జీవితంలో ఇంత పెద్ద ప్రాబ్లంను ఎదుర్కొంటున్న మనము జస్ట్ ఒక కామెంట్కి, బ్యాడ్ కామెంట్కి ఎందుకు భయపడిపోవాలి?